హలో.
కార్తీక్ నెంబర్ అది, ఒక నిమిషం లైన్లో 907 ఏదో వచ్చింది.
హ్మ్.
ఫాస్ట్గా ఎట్లా వచ్చాడు?
907 కాదు, వాడిది కాదు.
ఒక నిమిషం ముందు దాన్ని లైన్లో ఉండి చెప్తాను, మాట్లాడలేదు సర్దుతాను దాన్ని. ప్యాకెట్ లోపల ఉంటుంది. కార్తీక్ ముందు బ్యాగ్లో ఉంది. అరే ఇంటికి వచ్చేసరికి మెల్ట్ అయ్యింది అనుకో, నన్ను మాత్రం ఏమనుకున్నా.
అరే అరే ప్లీజ్ రా, నీ దండం పెడతాను రా. సైడ్కి పెట్టేసి ఏం కాదు, మరి ఇడ్లీ కింద పెట్టకలే.
నాకు అదే డౌట్గా ఉంది, ఇదేందో.
ఇడ్లీ కింద పెట్టకలే, సైడ్కి పెట్టేసేయ్. ఇడ్లీ కింద పెట్టకలేదు, కలద్దాల బాక్స్ లో ఉంటే పెట్టరా.
ఇట్లాంటివి పెడితేనే వాడు తీసి మరీ చూస్తాడు.
ఏం తీడు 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 ఇచ్చే, ఏం కాదు. అమ్మా.
రేపు అన్న అడగాలి.
నాకు తీసుకుంటే ఇప్పుడు ఈసారి ఒకటి ఎక్స్ట్రా నాకు కూడా తీసుకోరా. నా అమ్మాయి నేనేం వెళ్ళను.
ఒకటి
అదే ఒక రెండు మూడో నాలుగో.
సీ తెప్పించుకో ప్రశాంతంగా. ఈ అమ్మలు ఇమ్మలు పట్టుకోవడం. గోవా వెళ్దా గోవా వెళ్దా అంటే నన్ను నాకు కూర్చోబెట్టారు. నేను ఎప్పుడో రేపో ఎల్లుండో పోతా సైలెంట్గా.
ఉమ్,
సైలెంట్గా వెళ్ళి సైలెంట్గా వచ్చేస్తా.
ఉమ్,
అరే నైట్ అయితే ఎనఫ్ రా నీకు. నైట్ అయింది ఇంకా వచ్చింది, ఎక్కువ ఉంది ఇది, ఎక్కువేం కాదు.
ఉమ్,
ఫోటో వద్దులే కానీ ఏమో నాకు తెలియదు మరి. నీ దీని పైప్ కా నీకు?
ఉమ్.
పైప్ అయితే ఏడొస్తాయి రా బాబు, లైన్లో అయితే వస్తాయి.
అందుకే ఎక్స్ట్రా ఉన్న పంపించు నేను మళ్ళీ రేపు ప్రకాష్ను అయితే
ఎర్రి ఎక్స్ట్రా అయిందిరా ఎర్రి, ఎక్స్ట్రా ఉంటే నేనేం చేసుకుంటాను?
ప్రకాష్ను ఎవరినైనా పంపించి తెప్పిద్దు గాని.
చికెన్లో ఈ నైట్కి, ఈ నైట్ కంటే అర్థం ఏంటో తెలుసా?
ఉమ్,
రేపు పొద్దున్న దాకా హోల్డ్ చేసింది ఇది నిన్న అని అర్థం. రేపు నువ్వు నిద్ర లేచిన దాకా పడుకుంటే అంత ఉంది.
పడుకుంటానులే.
పక్క పక్కన ఏదో బాగుండేది, ప్యాకెట్లు ఇస్తునే వాళ్ళం.
<laughs> వచ్చేయండి రా, మా ఎదురుంగే ఇలా ఖాళీ ఉంది.
బెంగళూరులో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా నీకు?
ఉమ్, ఉన్నారు.
షూరా?
ఉమ్,
నేను చెప్పిన ప్లేస్కి వెళ్తారా?
ఏ సిటీ? డీజేస్ ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు.
కాదు కాదు కాదు, స్కోర్
అదేరా డీజేస్ ఉన్నారు అంటున్నా.
వెళ్తారా స్కోరింగ్కి?
చేసేటోళ్ళే అందరు గట్టిగా చేస్తారు.
అదే మనం చెప్పిన ప్లేస్కి వెళ్తే ప్యాక్ ఇస్తారు, తీసుకుని చేయొచ్చు.
తీసుకొని బస్కేయాలా? ఒకసారి ఏ సిటీయో నువ్వు చెప్తే.
కేఆర్పురం
పురమా? Let me ask you.
కనుక్కుంది.
పెట్టేసా ఇంతసేపా?
కేఆర్పురంలో తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు అంటే కేఆర్పురం దగ్గరలో ఉండాలి, పికింగ్ ఈజీ ఉండాలి మనకి. అక్కడి నుంచి మనం ఇటు తెప్పించుకోవడం అనేది ఏమంటారు,
బస్కైనా వేసేస్తాడేమో.
బస్సు అటుకే తెచ్చుకోవాలి మరి. ఆప్షన్ ప్రభాకర్ అన్న కూడా ఇప్పుడు వాడినాడు ఈ ప్యాకెట్ని, ఇలా ఇడ్లీ ప్యాకెట్ని
ఉమ్,
ప్రభాకర్ అన్న కూడా ఇలా వాడినాడు.
ఉమ్.
నువ్వు కూడా షాక్ అవుతావు చూస్తే, ఎక్కడ పెట్టాను చూస్తే.
<laughs>
చాలు. ఈ ఇడ్లీ ప్యాకెట్ ఎంత వేడిగా ఉంది.
అందుకే ఒరేయ్ కళ్ళద్దాల్లో ఏసి సైడ్‌కేసారా చూడ్డు.
లేదు పెట్టా, ఏసీ ముందు పెట్టా నీట్గా
అరెరే! వద్దురా ప్లీజ్ రా.
చల్లగా చేస్తున్నా. ఇడ్లీ ఓవెన్లో పెట్టుకుంది ఒక ప్యాకెట్. లేదు కరగదు. పేపర్లు ఎన్ని చుట్టాను అనుకున్నావు దానికి, అసలు డౌటే లేదు. కార్తీక్ దారుల మధ్యలో ఈ ప్యాకెట్లు అటు తీసి ఇటు తీసి తేకుండా వస్తే చాలు. కదిలించలే వాడు ఎందుకు తెలుసు ఇడ్లీని ఇడ్లీలా తెస్తాడు. కాసేపు చెప్తా చూడు, సేఫ్టీగా వచ్చింది ఇంట్లో. కానీ
హ్మ్.
ఇంతకన్నా పెద్ద ప్యాకింగ్ ప్రపంచంలో ఎవరు చేయలేదు. వాడు కూడా ఇంత మంచి ప్యాకింగ్ చేసినాడు.
హ్మ్.
అరే మొన్న ప్యాకెట్ బాగుంటుంది తెలుసా ఒకటి,
అయ్యో!
అది కూడా మళ్ళీ చిన్నది కాదు పెద్దది.
హ్మ్.
జేబులో పెట్టుకుంటే డీలర్ దగ్గరే పోయింది.
ఎలా పడేస్తావు అసలు?
పాకెట్లో పెట్టుకుని ఫోన్లో అయ్యి పెట్టి తీస్తున్నా, పోయింది.
హ్మ్.
రెండు ఉంటాయి అందులో కనీసం.
హ్మ్.
కార్తీక్ అనుకోండి లైన్లో ఉండి 143 ఒక second.
Please stay on the line. మీరు.
హలో కార్తీక్, 1 మినిట్లో ఉంటా కార్తీక్. కార్తీక్ అనుకుంటాడు ఇదేంటిది ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వచ్చింది కదా వరలక్ష్మి ఇంటికి. హలో
మీ అక్కకి నా చేత్తో తినాలని ఉందంట అని చెప్పు.
అబ్బా అన్న చాలు లేదు కదా పద పద అంటాడు.
అమ్మో! రింగ్ అవుతుంది బాబోయ్! మిస్డ్ కాలే చూసి కాల్ బ్యాక్ చేసే అంత ఇది కూడా లేదు మనిషికి. ఛీ! అయినా నాకు సిగ్గులేదు. ఛీ!
అన్నా అనుకుంటే సిగ్గు.
నేను ఫోన్‌లో పక్కన పడేసి పడుకున్న దాన్ని నేనసలు మళ్ళీ ఫోన్ చేస్తున్నాను.
మామూలుగా ఏం మాట్లాడతావు ఇప్పుడు ఎత్తితే?
కట్ చేసేసాగా.
అదేంది మళ్ళీ ఊరికి అలా ఊరికి
ఇగో, ఇగో, ఇగో.
ఊరికి ఫోన్ నుంచి చెప్తే ఇటేమంటారా సిగ్నల్ వేసి.
హ్మ్.
ఇంకా తిన్నావా?
హ్మ్.
ఇక మంచి జరగాలని కోరుకో, టైం చూసుకో. అయిపోయింది, మంచి అయిపోయింది.
1143. అబ్బా! అబ్బో!
కుదిరితే కార్తీక్ టాబ్లెట్స్ కూడా తీసుకురామను ఇప్పుడు నీకు.
మెడిసినే నువ్వు పంపించేదిప్పుడు.
కానీ నిజమే నార్మల్ టాబ్లెట్స్ కూడా తెచ్చి పెట్టుకుంటా. ఒక్క నిమిషం లైన్లో ఉండి ప్రభాకర్ అన్న కూడా కావాలి.
హలో, లొకేషన్లోను
ఆ! రీచ్ అయ్యారా?
ఎప్పుడో ఓ 10 నిమిషాలు అవుద్ది.
అవునా? చెప్పాలి కదా మరి.
కాల్ కలవట్లేదు నీకు.
ఆ?
కాల్ కలవట్లేదు నీకు.
అచ్చా! అదేంటి?
ఏమో మరి, మేడం is busy అని వస్తుంది.
ఆ?
హలో.
ఒక్క నిమిషం కాల్ చేస్తున్నా. మెసేజ్ చేసా?
Okay okay.
ఏం car?
Swift red colour. అంటే నేను దిగను కారులోంచి.
ఆ! వాడు ఫాస్ట్‌గా ఇట్లా పడేసి ఎళ్ళిపోతాడు.
అమ్మ బాబోయ్, సినిమాలో చూసినట్టు ఉంటుందేమో సినిమా.
హ్మ్.
నీకు విషయం తెలుసా?
హ్మ్.
నువ్వు మంచిదానివే,
మంచిదాన్నేరా. నీకు కూడా తెలుసా విషయం?
అప్పుడప్పుడే క్రాక్ పట్టినట్టు బిహేవ్ చేస్తావు.
నువ్వు కూడా మంచోడివే. అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తుంటావు.
మరి నాకు నువ్వంటే ఇష్టం. మరి
తప్పలేదు.
నువ్వు ఎదవలతో తిరుగుతుంటే నాకు కోపం వస్తుంది ఫస్ట్లో.
ఒక్క నిమిషం.
తెగ తాగేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది ఎక్కడ దిక్కున పెట్టు, పడిపోయి ఉంది. ఇద్దరు అదలు రోడ్డు మీద తిరుగుతున్నారు మా వాళ్ళు.
दूध रख दो ना.
ఏంటి?
ఓ నికాల్ కే రఖ్ దో. ఏదిరా?
ఇద్దరు అదలు రోడ్డు మీద ఉన్నారు, నేను ఇంకో ఫ్రెండ్ కారులో కూర్చున్నాం.
రెడీగా పెట్టుకో క్యాష్ 18.
క్యాష్ అడిగినా పట్టుకున్నాం.
వాడికి చెప్పా నేను, చీట్ అయితే ఏం చేయొద్దని.
ఎలా వచ్చి కొట్టుపోతారంట్రా. ఎవడో కారు ఆపేసాను నువ్వు ఉందా? ఇండికేటర్ ఏదో తెలుసు.
వాడు బండి పైన వస్తాడు నల్లోడు.
బండి పైన వస్తాడా నీకు? డబ్బులు చేస్తే పక్కన ఇచ్చే మనకి ఏదో పడేస్తాడు. ఆడు ఉప్పు పాడేసినా మైదా పెట్టేసినా సరే మనం ఉంది. ఎక్కడ లొకేషన్ ఎగ్జాక్ట్ గానీ కొంచెం వెనక్కి వెళ్ళాలంటరా, కొద్దిగా వెళ్ళు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. అరే గణేష్ ఓకే
2 minutes వచ్చేస్తాడు రా.
అలా ఉండు. హలో
2 minutes వచ్చేస్తాడు.
2 minutes అటు సైడ్ ఉంచుతాం. సరే గ్లాస్ ఇంచారు, క్యాష్ చేస్తే పట్టుకోవారు. టప్పని ఇచ్చే టప్పని ఇచ్చేస్తే టప్పని వెళ్ళిపోతాడు. ఆయన ఎవరో మనం ఎవరో తర్వాత. మరి రైట్కి వెళ్ళాలి, స్ట్రైట్ వెళ్ళొద్దు, బ్యాక్కి వెళ్ళిపోండి నెక్స్ట్. మనకి ఎందుకు మనకి.
ఇది అటాకా? అర్థం కాల.
ఆహా, మా వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ మనకి అటు సైడ్కి వెళ్ళొద్దు, మనం బ్యాక్కి వెళ్ళిపోదాం బాబాయ్ అంటున్నాను.
రెడీగా పెట్టుకోండి.
రెడీ.
అంటే ఎప్పుడు పోలీసులు ఏది ఎట్లుంటో తెలియదు కదరా.
అవును, నాకు అసలు కింద మీద పడిపోద్ది.
ఎందుకంటే వాడు ఎప్పుడో సందులో చిన్న సందు చెప్తాడు.
అవును, చిన్న ఒకటి పక్కనే చిన్న ఉంది.
మేము బేసిక్గా యూటర్న్ తీసుకొని రెడీగా పెడతాం, కిటికీ దగ్గరకు వస్తాడు, ఇస్తాడు, వెళ్ళిపోతాడు, డబ్బులు కూడా లెక్క పెట్టుకోడు.
అదేలే. అయ్యి బాబు, ఒరే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ కష్టం అవుతుంది మనకి. తిప్పేసి పెట్టించుకుంటే మనం వెళ్ళిపోదాం. వాళ్ళు అటు వెళ్ళిపోవాలి, మనం ఇటు వెళ్ళిపోవాలి. నువ్వేంటి గదిలో పెడుతున్నాడు కారు? అయ్యి బాబు, ఎవడన్నా వేసుకుంటున్నాడు బాబోయ్. వైఎస్ఆర్సీపీ. ఒరే ఎల్రా దేశు, ఛీ, worst fellow, such worst fellow you are.
కాదు రే, వచ్చేటప్పుడు నాకు మాత్రం గిఫ్ట్ తేవాలి రై. హైదరాబాద్ సాల్ట్.
నీకు హైదరాబాద్ వస్తాం నెక్స్ట్ వీక్ వస్తాం.
వచ్చేటప్పుడు నాకు ఒకటి తీసుకురా ప్లీజ్.
అలాగే.
నేను
ఏంటది?
ఏదో ఒకటి చపాతీ.
అంతే కదా. చపాతీయా? చపాతీ ఎక్కడ దొరుకుతుంది మళ్ళీని?
ఆ?
వీడు ఇస్తాడా మనకి?
వాడిస్తాడు.
రేపు తీసుకుందాం అయితే. ఈ వాటికి ఫస్ట్ టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి.
చెక్ ఇన్ బ్యాగ్ లో వేసే, చెక్ ఇన్ బ్యాగ్ లో వేసేస్తే అయిపోద్ది.
ఈ వాటికి టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి చెప్తాను. మనకి అసలు టెన్షన్. ఇలా వచ్చే నీకు ఎందుకురా? మనం ఎందుకురా సందుల దగ్గరికి బొందుల దగ్గరికి? ఆడు పెట్టిన లొకేషన్ దగ్గర ఆపండి చాలు. ఎలా ఆపండి? ఏయ్ ఈడెవడో వచ్చాడు, ఈడనా?
నల్లోడా?
కాదు నల్లోడు కాదు. నువ్వు ఎలా ఉన్నావు? ఎందుకని బాగున్నా?
పర్లా.
లైట్ ఆఫ్ చేసి ఇండికేటర్ అయ్యరా గాండు. హలో బాగున్నా? ఓయ్ అడుగు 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 అడుగు. ఓ ఎల్లురు వరుణ్ వచ్చాడే, నల్లడు వచ్చాడు. ఆడి సందులోకి వెళ్ళిపోయాడే. ఆడో సందులోకి వెళ్ళిపోయాడు. అలాగా
ఫాలో అవ్వాలంటాడేమో, పోండి.
ఫాలో అవ్వాలా? Follow follow follow. ఒరే కారెక్కింది కారెక్కింది. ఆడేటే బాబు అలా ఉన్నాడు. వెంబడించు. చపాతీలు తెచ్చుకుందాం పదండి. ఒరే ఎగస్ట్రాలు ఎక్కువ చేస్తాడు డ్రైవింగ్ బుకింగ్ దగ్గర.
ఆ డెడ్ ఎండ్ దగ్గర ఆపుతాడు, యూటర్న్ తీసేసుకోండి.
నీ కుర్రా పక్కన ఫోన్లో తను ఉంది కాబట్టి నీతో మాట్లాడుతున్నాను రా మంచిగాని.
ఏది?
హలో, ఆడిని వెంబడిస్తున్నాం, ఆడిని వెంబడిస్తున్నాం.
వెంబడిస్తున్నారా?
రైట్ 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 వెంబడిస్తున్నాం వెంబడిస్తున్నాం. లెఫ్ట్కి వెళ్ళరా అంటే ఏంటి? దేనికంటే మామ ఎప్పుడే బాబు
డెడ్ ఎండ్కి వెళ్ళండి, డెడ్ ఎండ్కి.
డెడ్ ఎండ్ రకరకాల యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ఎవరో మేము
ఏది?
ఒకసారి
నీ వాయిస్ వినిపించట్లేదురా.
నువ్వు
ఫోన్ చేయాలా వాడికి?
మాకు ఇక్కడ ఏంటంటే కనిపించట్లేదు.
ఎటు వెళ్ళారు అసలు మీరు? సందులోకి వెళ్ళారా? జాకే బయట ఉన్నావు, కామ్ కర్ రే తో క్యూ డిస్టర్బ్ కర్తే? అర్థం కాలేదు. దొరికాడా?
దొరకలేదు. రైట్ రైట్కి వెళ్ళి ఉండు. జనం ఉన్నారు అక్కడ. దగ్గరికి వస్తాం. ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు మామూలుగా పిచ్చోళ్ళు.
హోటల్ అనుకుంటా కదా, ఏదో హోటల్లో ఉందా?
హోటల్లో ఉంది. ఆడికి ఫోన్ చేయి వచ్చామని చెప్పి. ఫ్లైట్ ఆఫ్ చేసి నువ్వు యూటర్న్ తీసుకో, ఫ్రంట్కి వెళ్ళి బ్యాక్ తీసుకో. అదవా డ్రైవింగ్ వచ్చి అంటా. ఫ్రంట్కి వెళ్ళి స్ట్రైట్ వెళ్ళి U turn. Oh Priya Priya, oh my dear Priya. మరి వెనకాల చూడండి, మరి స్తంభం తగులుతుంది. చాలు జాగ్రత్త.
ఓయ్, నువ్వు ఒకసారి అర్థం మాట్లాడు.
కదా?
వీడికి రాదురా వీడికి. He will die అండి, he will die.
ఒక్క నిమిషం.